రాష్ట్ర మాజీ మంత్రి శిద్దా రాఘవరావు ఈ రోజు అనగా శుక్రవారం మండల కేంద్రమైన ముండ్లమూరులో పర్యటించారు. మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ముండ్లమూరు సెంటర్లో ఏర్పాటు చేసిన బస్ షెల్టర్ను శిద్దా రాఘవరావు ప్రారంభించారు. ముందుగా అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారి సేవలను కొనియాడారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు పులికొండ శ్రీనివాసులు, కోట వెంకటేశ్వర్లు, బొగ్గరపు సుబ్బారావు, కొల్లా విజయభాస్కర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈరోజు పొట్టి శ్రీరాములు ముండ్లమూరు మండలంలో ఆర్యవైశ్య సోదరులు మండల తరఫున ఈరోజు ఒక బస్ షెల్టర్ని ఉన్న స్టాట్యూని రినోవేట్ చేసి బస్ షెల్టర్ని ఓపెన్ చేయటం చాలా సంతోషం. మన అమరజీవి పొట్టి శ్రీరాములు గురించి అనేక విషయాలు కూడా ఇక్కడ వక్తలు చెప్పడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఒక మహోన్నతమైన వ్యక్తి. ఆ వ్యక్తి ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలు కూడా సైతం లెక్క చేయకుండా వారు ప్రయత్నం చేసి వారు ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. అటువంటి వ్యక్తి ఈరోజు భారతదేశంలో ఆ రోజు బ్రిటిష్ వారితో మన దేశం కోసం బ్రిటిష్ వాళ్ళు బయటికి పంపేయటం కోసం మహాత్మా గాంధీ గారు ఎంత ఫైట్ చేశారో మన అందరికీ తెలుసు. అంటే మన ఆర్య వైశ్యులకు ఉన్న గొప్పతనం, ఉన్న ధైర్యం అటువంటిదని కూడా మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నాను. మన ఇండియా కోసం ప్రయత్నం చేసింది అక్కడ మహాత్మా గాంధీ గారు. ఆయన ఆర్య వైశ్యుడు. మన రాష్ట్రం కోసం ప్రాణాలు త్యాగం చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు, ఆయన వైశ్యుడు. అటువంటి వ్యక్తులు ఈరోజు మన కులంలో ఉన్నందుకు నేను మనస్ఫూర్తిగా ఎంతో ఆనందంగా నేను అనుకుంటున్నాను. అందువల్ల మీ అందరు కూడా ఒకటే కోరుతున్నాను, ఆర్య వైశ్యులు ఎప్పుడు కూడా ఇటువంటి రెండు ప్రోగ్రాములు మహాత్మా గాంధీ కానీ, అట్లానే మన పొట్టి శ్రీరాములు గారు కానీ, రోసీ గారి కానీ ఇటువంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు అందరూ యూనిటీగా పనిచేసి, యునైటెడ్గా పనిచేసి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అట్లానే మీకు సంబంధించి వారి జీవిత చరిత్ర గురించి చెప్పడం జరిగింది. వారి అత్తగారి మారెళ్ళ ముండ్లమూరు గ్రామం, ముండ్లమూరు గ్రామంలో మండలంలో ఒక మారెళ్ళ ఒక గ్రామం. ఆ గ్రామంలో అత్తగారింటికి రావటం వాటి గురించి వారు కూడా చెప్పడం చాలా సంతోషం. ఈ ముండ్లమూరుకు సంబంధించిన వారికి కూడా అవినాభావ సంబంధాలు ఉండబట్టి ఆ విషయాలు కూడా మనం ఇక్కడ అందరూ ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి మనం ఓపెన్ చేసుకోవటం కూడా చాలా మంచి శుభదాయకం కూడా మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాను. అటువంటి వ్యక్తులు స్ఫూర్తిగా తీసుకుని మనం ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు మన కమ్యూనిటీలో కానీ అదర్ కమ్యూనిటీస్లో కానీ వారి రాష్ట్రం కోసం త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి అని మనం మెమరోసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి వ్యక్తుల్ని మన జీవితంలో మనం మర్చిపోకూడదు. మనం మర్చిపోకుండా ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు జరుపుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని కూడా నేను మీ అందరూ కూడా కోరుతున్నాను. అదేవిధంగా మీ అందరూ కూడా ఐక్యతగా ఉండాలి. రేపు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో అందరం కూడా ఒక బాధ్యతగా, పద్ధతిగా, ఐక్యతగా ముందుకు పోవాలని కూడా మీ అందరూ కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా మీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా, ఏ పనులున్నా తప్పకుండా మండలం కాదు, జిల్లా కాదు, రాష్ట్రం కానీ ఎంతోమంది వస్తుంటారు. మీరు కూడా తప్పకుండా మీకు ఏ సర్వీస్ కావాలన్నా మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాను. అది ఈ రోజు కాదు, నేను గత 10-12 సంవత్సరాల నుంచి నేను రాజకీయాలు వచ్చినప్పటి నుంచి చెప్తున్నాను. ఈరోజు ఎప్పుడు కూడా రాష్ట్రంలో కానీ భారతదేశంలో కొన్ని రాష్ట్రాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వంలో పనుల్లో కూడా మన దగ్గరకు వచ్చి చేయించుకుంటారు. అందువల్ల మీ అందరిని కూడా ఎప్పుడు కూడా మీరే రాఘవరావు గారు ఫ్రీగానే ఉంటారు, తప్పకుండా రండి, మా సర్వీస్ మీరు ఉపయోగించుకోమని మనస్ఫూర్తిగా మీ అందరూ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ముండ్లమూరు అట్లనే Darsi ఆర్యవైశ్య సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.